హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మందార చెట్టుకి అంటు ఎలా కట్టుకోవాలో చూద్దామండి. ఇది ముద్ద మందార కదా, ఎర్ర మందార. ఈ చెట్టుకు కూడా చాలా అయితే మొగ్గలు వచ్చినాయండి, చాలా బాగున్నాయి చూడండి మొగ్గలు. ఈ చెట్టు కూడా చాలా మంచిగా ఉపయోగపడిద్ది. ఇప్పుడు చూడండి, కొమ్మ కట్ చేశాడు మందార కొమ్మ. దీనికి మధ్యలో కాటు పెడుతున్నాడు. కాటు పెట్టిన తర్వాత వేరే కలర్ మందార పుల్ల తెచ్చేసి దానికి తలకి కొంచెం పేడ పెట్టేసి చుట్టూ అయితే లగేజీ కవర్ ఉంటుంది కదా, అదైతే చుట్టాడండి బాగా. ఇప్పుడైతే ఈ పుల్లకి రెండు సైడ్లు అయితే చివుతున్నాడు. ఎలా అంటే మన స్క్రూ డ్రైవర్ కనుక అటు ఇటు బద్దలాగా ఉంటుంది కదా, అలా అయితే చివుతున్నాడండి. చూడండి, మాకైతే మూడు చివి అంటుకట్టాడండి, చక్కగా మొలకలు వచ్చినాయి. చెప్తాను అవి కూడా ఇలా ఉండాలి బద్దలాగా. ఎంతవరకు అయితే చివుకున్నామో అంతవరకు ఆ కాటులో అలా అదిమేసి ఇలా గట్టిగా అయితే గాలి పోకుండా లగేజీ కవర్లు అయితే ఇలా అంటు కట్టుకోవటానికి బాగుంటున్నాయండి. ఎందుకంటే బాగా స్మూత్గా ఉంటుంది కదా కవరు, అందుకని మనం లాగినప్పుడు చక్కగా అయితే బిగుసుకుంటుందండి కొమ్మకి. ఈ విధంగా అయితే రౌండ్ చేసుకోండి చుట్టూ ఇలా గ్యాప్ లేకుండా మధ్యలో ఆ కొమ్మ లాస్ట్లో చిన్న కొమ్మ ఇరగకుండా చుట్టూ రౌండ్ చేసుకోవాలండి. ఆ చిన్న కొమ్మకి మనం కట్ చేసిన పెద్ద కొమ్మకి రెంటికి అంచుదాకా రౌండ్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి కిందకి చుట్టుకుంటా రావాలి. ఇలా జాగ్రత్తగా అండి, మరీ బిర్రుగా లాగామనుకోండి కొమ్మలు ఇరుగుతాయి. కింద కొమ్మ ఇరగదు కానీ పెద్ద కొమ్మ అయితే ఇరిగిద్దండి, అందుకని జాగ్రత్త చేసుకోవాలి. ఇలా అయితే ముడేసుకొని లాగాలి. ముడి కూడా చక్కగా బిగుసుకుంటుందండి, బాగా స్మూత్గా ఉంటుంది కదా లగేజీ కవరు. లగేజీ కవర్తోనే మీరు అంటు కట్టుకోండి. ఇవైతే మందార పూలు రాలిపడ్డాయండి. నేను నూనెలో వాడుకోవటానికి ఇవైతే తీసుకున్నాను పూలు. ఇప్పుడు అంతకుముందు కట్టిన అంటు కొమ్మలు ఉన్నాయి కదా, అవి అయితే చూద్దామండి. పూలు వచ్చినాయి, ఇదిగోండి. ఇది ఒక అంట అండి. పైన చూడండి కొమ్మలు ఎలా వచ్చినాయో, వేరే కలర్ అండి అది. ఇది ఇంకొక అంటు. వీటికి కూడా చూడండి ఎలా వచ్చినాయో. మన ఇంట్లో వచ్చిన తర్వాతే వీడియో తీసి మీకు చెప్పాలనిపించి చెబుతున్నానండి. ఇలా అయితే వచ్చినాయి. అబ్బాయి అంటు కట్టాడు, ఆ కవర్తో కట్టుకోమని చెప్తున్నాడు. ఇది మూడోదండి. పూలు వచ్చిన తర్వాత అవి ఏ కలర్స్ అప్పుడు చెప్తాను. చాలా బాగుంటాయండి. మీరు కూడా చక్కగా అంటు కట్టుకోవడం చాలా తేలిగ్గా అనిపించింది నాకు కూడా. వీలైతే మీరు కూడా వేరే చెట్లుంటే ఇలాగే కట్టండి జాగ్రత్తగా.